దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును అని అంటే ఏంటని?
దుర్నీతి అంటే there are ఎన్నో విషయాలు మనం చూస్తున్నాం. పనికి మాలినవి అంటే దౌర్జన్యకాండ లేక అరాచకం, ఇవన్నీ చూస్తున్నాం. అంటే నీతి తప్పి చేసే పనులు, నీతి దుర్నీతి అంటే నీతికి ఆపోజిట్ దుర్నీతి, ఆ యొక్క అన్లాఫుల్ థింగ్స్. కానీ ఈ లోకరీతిగా when people they enjoy the unlawful things, they enjoy unlawful things. కానీ ఈ దైవికమైన ప్రేమ అటువంటి దుర్నీతితో లేక దుష్టత్వంతో కూడిన వాటిని అది దాంట్లో it will take no pleasure, it will not take pleasure.
Okay,
దుఃఖపడుతుంది. అందుకే ఆ దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదారు.
వారు ఓదార్చబడు.
దుఃఖపడేదంటే there are two thing. యేసుక్రీస్తు ఈ కొండ మీద చెప్పిన ప్రసంగంలో ఆ రెండు దుర్నీతి, ఎప్పుడైతే ఈ దుర్నీతి అనే మాట వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. When we see these kind of things we have to cry. పేతురు గ్రంథంలో నీతిమంతుడైన లోతు ఆ దినాల్లో జరిగే దుర్నీతిని చూచి మనస్సులో నొచ్చుకున్నాడట. అంటే ఆ పరిస్థితులను బట్టి, ఆ వ్యవహారాలను బట్టి. అందుకే ఒకవేళ రెండవ రాకడ గురించిన సూచనలో లోతు దినముల వలె అన్నాడు. Today we are living just in those days. వాటి విషయంలో మనం సంతోషము లే. నిజమైన విశ్వాసికి ఈ దినాల్లో ఆ సంతోషం ఉండదు. ఎందుకంటే ఇక ఎక్కడ చూసినా పేపర్ తెరవగానే, టీవీ చూడగానే, what ever the news, భయంకరమైన దుర్నీతి. ఇటువంటి దుర్నీతిలో డిబేట్ చేస్తూ ఉంటారు. దాన్ని ఇంకా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, because ఈ లోకస్తులకు వాళ్ళకి అది it is like a pleasure, దానిలో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. They want uphold it. But whereas godly love లోపల దుఃఖపడుతుంది, వ్యసన పడుతుంది. సత్యమందు when someone is doing the right thing, immediately wow, look at that man, is wonderful, ఆయన నీతిమంతుడు బాబు, ఆయన చక్కగా చేస్తాడు అంటే ఆయనను గురించి సంతోషపడుతుంది. So that is what the true love is all about.
Okay.